మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో సర్పంచ్ పదవి బీసీ మహిళకు కేటాయించారు. దీంతో నామినేషన్ వేయాల్సిందిగా గ్రామానికి చెందిన రాములమ్మ అనే మహిళను అడిగారు. ఆమెను ఒప్పించేందుకు కొడుకు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో రాములమ్మ కాలు పట్టుకుని సర్పంచ్ పదవికి నామినేషన్ వేయాల్సిందిగా వేడుకున్నారు. అయితే ఆ మహిళ మాత్రం తాను ఎంత మాత్రము సర్పంచ్ పదవికి పోటీ చేయనని, తనకు ఇంట్లో బియ్యమే లేదు, సర్పంచ్ పదవి ఎందుకని అంటుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో కాస్త వైరల్ అవుతుంది.
తిన్నాను తినలేదు అనకు, మళ్ళా కన్నయ్య అంటావు. కన్నయ్య సగం బోర్సం అని కొంత ఈ గలీజ్గా చెప్పు కాదు కానీ సప్పుడే పోకో, నువ్వు ఇంకా నన్ను చెప్పకు, కాంతరు నిన్ను.
అనొద్దు.
మేము నాగం చేయం అంతే.
నువ్వు ఓకే ఓకే అంటేనే
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది ఏం పైసలు ఖర్చు
ఓకే అంటేనే
ఏం నేను ఉండను మామయ్య,
పెట్టలేము, ఓటు పైసలు ఇచ్చేది కూడా
పైసలు కాదు నువ్వు
నేను అస్సలు ఉండను.
లేదు, అంత ఫ్రీగానే చేస్తాం.
ఎక్కడికి తిరగొద్దు. నువ్వు నామినేషన్ వచ్చి నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు ఇగో
నేను
నొప్పులు, నేను ఉండను.
కోడలా, మేము ఎందుకు బదిలాడతానో నువ్వు అర్థం చేసుకో.
చెప్పేదా ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగుతాం.
మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదలాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు, నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా.
ఆడు అంటాడు నేను తిండి కూడా తింటలేదు.
ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అంటే కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా నేను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే. ఆగు ఆగా చెప్పాలి, ఇంతమంది చెప్పాలి అంతే.
ఏం మేము ఒప్పుకునేది?
డబ్బుల విషయం మేము మనిషికి సాయం
ఓట్లకు
డబ్బులు ముచ్చట అంటలేను నేను,
చేస్తాం.
పైసలు ఇచ్చుడు ఏం లేదు.
నీ కొడుకుని ఏం ఆగం చేయవులే,
పోయినసారి
డబ్బుల ముచ్చట అంటలేను నేను.
నీ కొడుకుని మేము ఏం ఆగం చేయవు.
ఎంపీటీసీ ఎట్లా చేసినాం గట్లనే పైసలు ఇచ్చుడు లేదు, ఏం లేదు.
నువ్వు
ఎంపీటీసీ గెలిచామంటే ఏదో అప్పుడు అదృష్టం
గట్టే చేస్తాం ఇప్పుడు కూడా.
అన్ని గట్టినే ఉంటాయి.
ఏదో చెప్పాలి మా
ఇంకా అదే ప్రచారం, పైసలు
ఇప్పుడు కూడా
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది, మా పొక్క
లేవు ఏం లేవు.
ఉంటే
నేను
మేము తెలుసా?
మాయలే,
చెప్పేది కదే, ఓట్లకు పైసలు
ఇంకా బియ్యం వెళ్ళే శుద్రారి.
ఉంటే మాయలే, ఉంటే మాయలే అట్లా.
మీకు గదే ప్రచారం చేస్తాం మేము, అందరు పైసలు ఇచ్చులేదు, గదే ప్రచారం చేస్తాం ఊళ్ళో మేము.
ఇక మరి అంతగా మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా.
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు? ఇంత మంచి పెరగాల వాళ్ళు ఉన్నారు కదా.
అరే మేము ఉన్నామని చెప్తారా?
పైసలు ఏం అవసరం లేదు మనకు, అభిమానం ఉంటే గెలుస్తాం, లేకపోతే
నువ్వు అని కాదు,
కాదు, అలా తాత సంపాదించిన ఆస్తుందా?
లేదు.
నయ సంపాదించిన ఆస్తుందా?
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు అట్లా
లేదు, ఆయనే ఉన్నాడు.
నీ పైసలు ఏమో గిదే గిట్నే బతిలాడుకుంటాం కాలు చేతులు బట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
మా మా సాధ్యమైనంత మేము కూడా
లే బాబాయ్ లేవే, మాయన లేవే.
నువ్వు
పోరాడతాం.
అవో మొన్న ఆలాంచ కొడికేటో పాయ.
లేంటే అది కాదు.
ఇక ఇటును నా మనవాన్నికో ఇల్లు ఇల్లు ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం.
ఇంతమంది
నీ కొడుకు నాగం చేయం, నీ కొడుకు నాగం చేయం.
ఇక ఇంతకంటే ఎక్కువ ఓకే
వింటానమ్మా? నీ కొడుకు నాగం చేయం. ఆ రోజు ఎట్టున్నా ఇప్పుడు కూడా ఎట్లా నీ కొడుకు అండగా. జనం ఉన్నారు నీ కొడుకు అండగా, పైసలు లేవు కానీ జనం ఉన్నారు అండగా.
పై జనం ఉన్నారు అది.
అది గుర్తించుకో, నీ కొడుకు అది గుర్తించుకో.
ఇక మరి అంతకంటే ఇంకా మేము ఇప్పుడు ఆయన కొరకే ఇలా ఇప్పుడు మొక్కజొన్న నీళ్ళు కట్టి ఇంకొస్తాను. ఎందుకు వస్తాను? మంచి వ్యక్తి, మంచి పిల్లగాడు అనే ఆలోచనతో ఎట్లా.
ఎంపీటీసీ అప్పుడు మాత్రం కష్టపడలేదా అందరూ?